Hello my well wishers, మేము నుమాయిష్కి స్టార్ట్ అయ్యాము. ఇంకా దారిలో మా అక్క అండ్ బావ వాళ్ళు కూడా వచ్చారు మాతో పాటు. అందరం కలిసి స్టార్ట్ అయ్యాము. చాలా బెస్ట్ కంపెనీ ఇస్తుంది అనమాట మా అక్క నాకైతే. ఇక ఇది వచ్చేసి బల్కంపేట అమ్మవారి టెంపుల్, జాతర జరుగుతున్నట్టుంది. చాలా బాగా డెకోర్ చేశారు. ఇంకా దారిలో వెళ్ళేటప్పుడు కేఎల్ఎం shopping మాల్ దగ్గర అమీర్పేటలో రాజమండ్రి రోజ్ మిల్క్ ఉంటుంది కదా, ఎప్పుడూ ట్రై చేయలేదు, ఒకసారి ట్రై చేద్దాం అనేసి వెళ్ళాము. ఇక్కడ రోజ్ మిల్క్, బాదం మిల్క్, మాల్పూరి, చిట్టి పెసరట్టు అండ్ స్వీట్స్ కూడా అలా అన్నీ అమ్ముతున్నారు. మేము కూడా స్పెషల్ రోజ్ మిల్క్ తీసుకున్నాము. కాస్ట్ వచ్చేసి 80 రూపీస్. టేస్ట్ వచ్చేసి నచ్చిందంట వీళ్ళకైతే. ఇంకా నాంపల్లిలో బైక్ పార్కింగ్ చేసాము. పార్కింగ్ కూడా టికెట్ తీసుకోవాలి. కాస్ట్ వచ్చేసి 40 రూపీస్. ఇంకా మేమైతే గేట్ నెంబర్ 1 నుంచి వెళ్తున్నాము. ఈ numaish exhibition every year Jan 1 నుంచి ఫెబ్ 15 వరకు ఉంటుందంట. అండ్ ఈ ఇయర్ వచ్చేసి 3 డేస్ ఎక్స్టెండ్ చేశారంట, ఫెబ్ 18 వరకు ఉంటుందంట. ఈ ఎగ్జిబిషన్లో 2400 ప్లస్ స్టాల్స్ ఉంటాయి. అన్ని స్టేట్ వాళ్ళు వచ్చి ఇక్కడ స్టాల్స్ పెడతారు. చాలా పెద్ద ఎగ్జిబిషన్ హైదరాబాద్లో ఇది. ఒక్కొక్క స్టేట్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్పెషల్స్ని అమ్ముతూ ఉంటారు ఈ ఎగ్జిబిషన్లో. లోపలికి ఎంటర్ అవ్వక ముందు ఇలా స్ట్రీట్ shopping ఉంటుంది. అక్కడ లోపల కంటే బయట shopping బాగుంటుంది అండ్ కాస్ట్ కూడా బాగానే బార్గెన్ చేసుకోవచ్చు మనము బయట. లోపల కంటే బయటనే కొంచెం బెటర్ అనిపించింది మాకైతే కాస్ట్. లోపల ఉన్న కొన్ని ఐటమ్స్ బయట కూడా ఉంటాయి. ఒకవేళ బయట నచ్చితే అక్కడ తీసుకోవడమే బెటర్. లోపలికి వెళ్ళాక ఆ కలెక్షన్ మీకు దొరకకపోవచ్చు. ఇక్కడ ఆక్సిడైజ్డ్ జ్యువెలరీకి చాలా ఫేమస్ అని చెప్తారు. చాలా బాగుంటాయి ఇక్కడ అయితే కలెక్షన్. నేను కూడా ఫస్ట్ టైం వచ్చి ఇది తీసుకుందాం అనేసి అయితే వచ్చాము. నాకైతే ఇక్కడ చాలా వెరైటీస్ అయితే కనిపించాయి ఆక్సిడైజ్డ్ జ్యువెలరీలో. ఇది ఇష్టం ఉన్న వాళ్ళైతే పక్కా ఇక్కడికి వచ్చి shopping చేస్తారు ఎవ్రీ ఇయర్. అంతా బాగుంటుంది ఇక్కడ కలెక్షన్ అయితే. నేనైతే ఇక్కడ చైన్స్ చూస్తున్నాను, కలెక్షన్ బాగుంది. లోపలైతే ఈ కలెక్షన్ లేదు. ఎప్పటి నుంచో ఈ బ్యాంగిల్స్ కోసము చూసానమాట అన్ని స్టోర్స్లలో, కానీ నాకు దొరకలేదు. ఫైనల్లీ ఇక్కడ దొరికాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇవి నేను ట్రై చేస్తున్నాను ఎలా ఉంటాయి నాకు అనేసి. అండ్ కాస్ట్ ఏమో 250 రూపీస్ అలా చెప్పారు. బార్గెన్ చేస్తే 150కి ఇచ్చారు. 2 పేర్స్ తీసుకున్నాను నేనైతే, నాకైతే అంత నచ్చాయి. అండ్ ఇంకొక జ్యువెలరీ షాప్లో కొంచెం ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ సింపుల్గా ఒక చైన్ కనిపించింది. అడిగితే ఫిక్స్డ్ రేట్ అని చెప్పారు, ఇంకా తీసుకోలేదన్నమాట. కొంచెం ముందుకు వెళ్ళాక బాందీ డ్రెస్ మెటీరియల్స్ కనిపించాయి. కాస్ట్ ఏమో 800 రూపీస్ అలా చెప్పారు. ఒకవేళ మనకు నచ్చితే కాస్ట్ తగ్గిస్తాము అనేసి చెప్పారనమాట. ఇంకా నేనైతే ఇది చూస్తున్నాను, డ్రెస్ ఎలా ఉంది, ఏమేమి వచ్చాయి అనేసి. అన్నీ వచ్చాయి. 3 పీస్ సెట్ అనమాట ఇదైతే. చాలా బాగుంది అంత క్లాత్ కూడా. కానీ నేను అడిగిన రేట్ అయితే ఇవ్వలేదన్నమాట వాళ్ళు, అందుకనేసి అయితే నేను ఇంకా తీసుకోలేదు.
ఈ స్టాల్‌లో వచ్చేసి మొత్తం పార్టీ వేర్ హ్యాండ్ బ్యాగ్స్ అలా ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 400 రూపీస్ నుంచి ఉందన్నమాట మొత్తం. అండ్ నేనైతే ఇక్కడ బయటంతా shopping అంతా కవర్ చేసేసి గేట్ నెంబర్ 1 ఎంట్రన్స్ దగ్గరికి వెళ్ళాము. ఇంకా అక్కడే స్నాక్స్ అలా ఉంటే కంప్లీట్ చేసేసాము. ఫినిష్ చేసేసుకొని లోపలికి వెళ్తున్నాం అనమాట. అండ్ మనము లోపలికి వెళ్ళిన తర్వాత నుమాయిష్కి ఎంట్రన్స్ టికెట్ ఉంటుంది, 40 రూపీస్ టికెట్. అండ్ మేమైతే ఇక్కడ టికెట్స్ తీసుకొని స్టార్ట్ అయ్యాము లోపలికి. ఇది వచ్చేసి సిల్క్ జోన్ హ్యాండ్లూమ్ షాప్ కనిపించింది. Buy one get one offer ఉంది ఇక్కడ డ్రెస్సెస్ అండ్ శారీస్ పైన వాళ్ళు చూపిస్తున్నారు. డ్రెస్సెస్ క్వాలిటీ అయితే బాగుంది. అండ్ బై వన్ గెట్ one ఉందన్నమాట. కాస్ట్ వచ్చేసి 600 రూపీస్ అలా ఉంది. క్వాలిటీ అయితే ఓకే బాగుంది. అండ్ నేనైతే ఇంకా శారీస్ చూస్తున్నాను, ఏమన్నా బాగుంటే తీసుకుందాము మా మమ్మీకి అనేసి. అండ్ చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర అయితే. మొత్తం వీళ్ళు హ్యాండ్లూమ్ కలెక్షనే పెట్టారనమాట ఈ స్టోర్లో. చాలా వెరైటీస్ ఉన్నాయి. మొత్తం ఒకసారి చూడండి మీరు ఎలా ఉంది కలెక్షన్ అనేసి. ఇంకా వేరే స్టాల్కి వెళ్తున్నాము. ఈ స్టాల్లో వచ్చేసి మొత్తం అన్ని బాందీ కలెక్షన్ ఉన్నాయన్నమాట. బయట చూసిన బాందీ డ్రెస్సెస్ ఇక్కడ కూడా కనిపించాయి నాకు. చూద్దాము ఇక్కడ ప్రైజెస్ ఎలా ఉన్నాయి అనేసి అయితే అడుగుతున్నాను వీళ్ళని. బాందీది మెటీరియల్ చూశాను, చాలా బాగుంది. ఇక్కడ కూడా క్రష్ మోడల్లా కనిపించింది. 1000 రూపీస్ అలా చెప్పారనమాట వీళ్ళు. అండ్ ఇక్కడ అర్థమైపోయింది బయట కాస్ట్ లోపల కాస్ట్ ఎలా ఉందనేసి. ఇంకొక స్టాల్లో అయితే మొత్తం curtains, sofa covers, bed sheets, door mats అలా ఉన్నాయి. నాకైతే సోఫా కవర్స్ చూద్దామనేసి బాగున్నాయి అనేసి చూస్తున్నాం అనమాట. బాగుంది వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే. ఒక్క పీస్ వచ్చేసి 200 రూపీస్ అలా చెప్పారు. ఇంకా డోర్ మ్యాట్స్ అలా చూస్తున్నాం అనమాట తీసుకుందాం అనేసి ఇంట్లోకి. అండ్ ఒకటి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 150 రూపీస్ నుంచి ఉంది. నేనైతే ఇది తీసుకున్నాను, 200 రూపీస్ అని చెప్పారు. అండ్ కర్టెన్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి అండ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇంకా స్టాల్ నుంచి బయటికి వచ్చాక అక్కడే బయట ఒక చిన్న స్టాల్ అలా పెట్టుకున్నారు, 1000 రూపీస్కి 3 టాప్స్ అలా అనేసి. అండ్ క్వాలిటీ అయితే ఓకే, డైలీ వేర్కి అలా కంఫర్టబుల్గానే వేసుకోవచ్చు. ఏమన్నా నచ్చితే అలా తీసుకుందాం అనేసి అయితే చూస్తున్నాను నేను ఇక్కడ. అండ్ ఇంక నాకు ఏమంత నచ్చలేదు. ఇంకా ముందుకు వెళ్ళామన్నమాట. ఈ స్టోర్లో వచ్చేసి స్టోన్స్తో చైన్స్ అలా చేసి పెట్టారనమాట. చాలా బాగున్నాయి. అండ్ నాకైతే అవి సెట్ అవ్వ అనేసి అయితే చూస్తున్నాను. జస్ట్ 2000 అలా చెప్పారనమాట కాస్ట్ అయితే. ఇంకా ఫుట్వేర్ కలెక్షన్లోకి అయితే వెళ్ళామన్నమాట. చాలా వెరైటీస్ ఉన్నాయి డైలీ వేర్కి కానీ వెస్ట్రన్ వేర్కి అలా. అండ్ నేనైతే ఇక్కడ లాంగ్ ఫ్రాక్స్ చూస్తున్నాను. కాస్ట్ వచ్చేసి 500 రూపీస్ అంట ఏ టాప్ తీసుకున్నా కానీ. అండ్ ఇంకా మౌత్ ఫ్రెషనర్స్ ఉన్నాయి కనిపించాయి నాకైతే. ఎన్ని మౌత్ ఫ్రెషనర్స్ ఉన్నాయో ఇక్కడైతే, చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా ఆప్షన్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. అండ్ ఈ స్టోర్లో వచ్చేసి పెద్ద పెద్ద కార్పెట్స్ ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ 3000 రూపీస్ నుంచి ఉంది. ఈ స్టోర్లో మొత్తం అన్ని ఏవి తీసుకున్నా కానీ 50 రూపీస్ అంట. అండ్ ఇయర్ రింగ్ కలెక్షన్స్ అయితే వీళ్ళ దగ్గర ఎంత బాగున్నాయో. నేనైతే ఇలా వైట్ కలర్లో ఇయర్ రింగ్స్ లేవనేసి హార్ట్ షేప్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి, అందుకని తీసుకున్నాను. చిన్నపిల్లలకి హెయిర్ బ్యాండ్స్ అలా కూడా ఉన్నాయి. ఇదైతే ఎంత బాగా అనిపించిందో క్యూట్గా. బుక్ అనుకున్నాను నేనైతే, చూస్తే కోంబ్ ఎంత మినీ కోంబ్ లాగా అనిపించింది. ఇంకా చిన్నపిల్లలకి చైన్స్ కానీ అలా కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర.
అండ్ ఇదొచ్చేసి పెన్సిల్ లిప్‌స్టిక్ అంట. ఎంత క్యూట్‌గా ఉందో బ్రేస్‌లైట్ అలా అన్నీ చూస్తున్నాము. ఏది తీసుకున్నా 50 రూపీస్ అని చెప్పారనమాట. అండ్ చిన్నపిల్లలవి బాక్సెస్ అలా కూడా ఉన్నాయి. ఇదొచ్చేసి ట్రైన్. మొత్తం నుమాయిష్ అంతా చూడొచ్చు మనం ఈ ట్రైన్ ఎక్కితే. అంతా కవర్ చేయొచ్చు. ఏ స్టాల్ ఎక్కడుంది అనేసి మొత్తం మనకు అర్థమైపోతది. ఇవొచ్చేసి మొత్తం finger rings, party wear collection, normal simple collection అలా ఉంది. కాస్ట్ 40 రూపీస్, 50 రూపీస్ అలా చెప్పారు. మేమైతే ఇంకా గుజరాత్ స్టేట్ స్టాల్ దగ్గరికెళ్ళాము. ఇక్కడ కూడా నార్మల్‌గా టాప్స్ అమ్ముతున్నారు. ఈ శారీ వచ్చేసి 11,000 అలా చెప్పారనమాట. ఎందుకంత కాస్ట్ అనుకుంటే హ్యాండ్లూమ్ కలెక్షన్ అని చెప్పారు. అందుకని అంత కాస్ట్ అనేసి చెప్పారనమాట. ఇదొచ్చేసి మొత్తం అమెరికన్ స్టాండర్డ్ లాగా స్టాల్ పెట్టారు. బయటైతే ఇంకా చిన్న పిల్లలకి కావాల్సిన కార్స్, డైనోసార్ బొమ్మలు అలాంటివి చిన్న చిన్న క్యూట్ క్యూట్ బొమ్మలున్నాయి. ఇవొచ్చేసి పాలరాయితో రోల్ అండ్ కాస్ట్ కూడా సైజుని బట్టి అలా చెప్పారనమాట. ఈ స్టాల్ అయితే మసాలా కారం అమ్ముతున్నారు. చికెన్ మసాలా కానీ, గోబీ మసాలా అలా ఇన్‌స్టెంట్‌గా ఏమన్నా మసాలా కారం అలా ఉంటది కదా! అదనమాట. అండ్ ఆ స్టాల్‌లోకి లోపలికి వెళ్ళాక ఎంత బా అనిపించాయో నాకైతే ఇక్కడ క్రాకరీ సెక్షన్ అండ్ ఈ బౌల్స్ కానీ అండ్ రెస్టారెంట్‌లో మనం చూస్తూ ఉంటాం కదా కలెక్షన్, అలాంటి కలెక్షన్ కూడా ఉంది. ఎన్ని టైప్స్ ఆఫ్ ట్రేస్ ఉన్నాయి. ఇవే అన్నమాట మొత్తం మనకి రెస్టారెంట్‌లో చూసేది మనము. చాలా బాగున్నాయి. ఇంకా మేమైతే ముందుకి స్టార్ట్ అయ్యాము. ఇదొచ్చేసి కునాఫా అంట. రెడీమేడ్ కునాఫా. ఇది కూడా ఒక స్టాల్ లాగా పెట్టారు. డెజర్ట్ అనమాట ఇదొకటి. అండ్ ఇక్కడైతే బటర్‌ఫ్లై క్లిప్స్ ఎన్ని కలర్స్ ఉన్నాయో, ఎన్ని షేడ్స్ ఉన్నాయో వీళ్ళ దగ్గర. అండ్ బ్రాస్లెట్స్‌లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఆక్సిడైజ్డ్ జ్యువెలరీలో ఉంది అనమాట బ్రాస్లెట్స్ కూడా వీళ్ళ దగ్గర. చూడండి ఒకసారి మీలే అంత కలెక్షన్ ఎలా ఉందనేసి. అండ్ బ్యాంగిల్స్ కూడా కొత్తగా అనిపించాయి ఈ కలెక్షన్ అయితే నాకు. నేనైతే ఎక్కడ చూడలేదు. ఈ చైన్ వచ్చేసి 150 రూపీస్ అలా చెప్పారు. ఒకవేళ మీకు కావాలంటే 100 రూపీస్‌కి అలా ఇస్తామని చెప్పారు. సీజెడ్ కలెక్షన్ కూడా ఉంది వీళ్ళ దగ్గర అయితే. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇంకొక స్టాల్‌లో 100 రూపీస్‌కి 3 పేర్స్ ఆఫ్ ఇయర్ రింగ్స్ అని చెప్పారు. నాకైతే ఇక్కడ కలెక్షన్ చాలా బాగా అనిపించింది. ఎంత బాగున్నాయో ఇయర్ రింగ్స్ అయితే. నాకు లేని కలర్స్ అని నేను తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ కూడా బ్యాంగిల్స్ ఉన్నాయి. అండ్ ఈ స్టోర్ వచ్చేసి రాజస్థాన్ వాళ్ళది. మొత్తం రాజస్థాన్ స్టైల్ ఆఫ్ కుర్తీస్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇలా సెట్ ఆఫ్ హెయిర్ క్లిప్స్ కూడా ఉన్నాయి అక్కడైతే. అండ్ ఇదొచ్చేసి మొత్తం ఫుల్ సెట్ 499 రూపీస్ అని చెప్పారు. మనం తిరిగి ఓపికగా తీసుకోవాలి కానీ చాలా బాగున్నాయి ఇక్కడైతే. క్వాలిటీ అయితే కొంచెం బెటరే అనిపించింది. ఇంకా మనకి అక్కడక్కడ ఫుడ్ స్టాల్స్ అలా కూడా ఉంటాయి. అండ్ ఈ స్టోర్లో వచ్చేసి నాకైతే హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ చాలా బాగా అనిపించాయి. కానీ కాస్ట్ కొంచెం ఎక్కువనే ఉంది price. Viral strawberry dipped chocolate ఉంది కదా, అది కూడా ఉందన్నమాట. ఇక్కడ స్టాల్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇందులో 99, 149 అలా స్టార్టింగ్ ప్రైజెస్ ఉన్నాయి. ఈ స్టోర్లో వచ్చేసి మ్యాజిక్ టాయ్స్ అమ్ముతున్నారు. అండ్ ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటంటే మనం ఫస్ట్ పజిల్ సాల్వ్ చేయాలి. ఇక్కడ వాళ్ళు పజిల్ సాల్వ్ చేస్తున్నారనమాట.
అప్పుడు మనము పజిల్ సాల్వ్ చేస్తే అది కొనుక్కోవచ్చు. అండ్ ఈ స్టోర్‌లో వచ్చేసి వెస్టర్న్ కలెక్షన్ అవుట్‌ఫిట్స్ అయితే ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. అండ్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్‌గా ఉన్నాయి. ఇలా డెనిమ్ ఫ్యాబ్రిక్స్ కూడా ఉన్నాయి అక్కడ. ఫ్రాక్ మోడల్, డెనిమ్ ఫ్యాబ్రిక్స్ అలా ఉన్నాయి. ఇంకా బయటికైతే వచ్చేసాము. ఇక్కడ మొత్తం అన్ని క్లాత్ సెక్షన్. అండ్ ఇది వచ్చేసి కడీ బజార్. ఈ కడీ బజార్‌లో అన్ని చిన్న చిన్న స్టాల్స్ ఉంటాయి. అన్ని స్టేట్స్ వాళ్ళు వచ్చి పెట్టారు. వాళ్ళ స్టాల్ యొక్క స్పెషల్స్ అన్నీ పెట్టారు. కర్ణాటక టాప్స్ అనమాట అవైతే. ఇక్కడ వచ్చేసి తెలంగాణ స్టాల్ ఫుట్వేర్ కలెక్షన్ పెట్టారు. ఇక్కత్ మోడల్ 300 రూపీస్ అలా చెప్పారనమాట కాస్ట్ అయితే. అండ్ నెక్స్ట్ ఇంకా పికిల్స్ అలా కూడా ఉన్నాయి. ఈ స్టాల్లో వచ్చేసి మొత్తం టాప్స్. అండ్ ఇది వచ్చేసి జూట్ బ్యాగ్స్, సైజుని బట్టి అలా కాస్ట్ ఉన్నాయంట వీళ్ళ దగ్గర. ఈ స్టాల్ వచ్చేసి మొత్తం Telangana special oxidised jewellery collection. And nose pins కూడా ఉన్నాయి ఇక్కడ ఆక్సిడైజ్డ్ జ్యువెలరీలో చిన్న చిన్నవి. అండ్ ఫింగర్ రింగ్స్ కూడా ఉన్నాయి. 100 రూపీస్కి పెయిర్ అని చెప్పారు. అండ్ ఇలా చైన్స్ కూడా ఉన్నాయన్నమాట. రాధాకృష్ణులవి అలా కూడా ఉన్నాయి డిజైన్స్. అండ్ పార్టీ వేర్ పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. నేనైతే ఇక్కడ చూస్తున్నాను అనమాట, ఏమన్నా నచ్చితే తీసుకుందాం అనేసి. అండ్ ఫింగర్ రింగ్స్లో అయితే ఇవి నాకు చాలా బాగా నచ్చాయి. సేమ్ ఇస్తారంట కానీ పెయిర్ డిఫరెంట్గా ఇస్తారంటే ఇవ్వమని చెప్పారు, అందుకని ఇంకా తీసుకోలేదు. ఇంకా ఈ స్టాల్లో శారీస్ కూడా చాలా బాగున్నాయి మహారాష్ట్రవి. ఒకసారి చూద్దాము కొనకపోయినా అనేసి అయితే నేను చూస్తున్నాను, ఎలా ఉంటాయి కొంచెం ఎక్స్ప్లోర్ చేద్దాం అనేసి. నెక్స్ట్ ఇంకొక స్టాల్ వచ్చేసి వెస్ట్ బెంగాల్. ఇక్కడైతే శారీస్ ఎంత డిఫరెంట్గా అనిపించాయో చూద్దాం ఎలా ఉన్నాయి ఏంటి అనేసి. స్టార్టింగ్ ప్రైస్ 2000 నుంచి అని చెప్పారు. ఇక్కడైతే మొత్తం అన్ని టైప్స్ ఆఫ్ బీడ్స్ కలెక్షన్ ఉంది వీళ్ళ దగ్గర అయితే. ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ. అండ్ ప్రైజెస్ అయితే కాస్ట్ని సైజుని బట్టి వాళ్ళు చెప్పారు. ఇక్కడైతే మట్టి కుండలు ఉన్నాయి. అండ్ చిన్నపిల్లలకి బొమ్మలు, కిచెన్ వేర్ సామాన్లు అలా కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా మేమైతే ఇక్కడ హల్వా స్టాల్ పెట్టారు. అన్ని టైప్స్ ఆఫ్ హల్వాస్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి. మనము టేస్ట్ చూసి మనకి ఇష్టమైనది తీసుకోవచ్చు. ఇది వచ్చేసి జేఎన్ ఫ్యాక్టరీ అవుట్లెట్. ఇక్కడ చిన్నపిల్లలకైతే చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అయితే, ఎంత కలెక్షన్ ఉందో ఇక్కడైతే. సేల్ పెట్టారు కొన్ని కొన్ని, మనం ఇంకా ఓపికగా చూసుకోవాలన్నమాట అక్కడ కలెక్షన్ అంతా. నెక్స్ట్ ఇంకా బయటికి వచ్చాక కొంచెం ఇది కనిపించింది వుడెన్ హ్యాండ్ క్రాఫ్ట్. అండ్ నాకైతే ఇక్కడ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ కూడా కనిపించాయి అనమాట. ఎంత బాగున్నాయో ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అయితే, చార్మినార్ది, ఇండియాది అలా కొన్ని కొన్ని చాలా బాగున్నాయి. ఈ సైకిల్ అయితే వుడెన్తో తయారు చేశారనుకుంటే ఎంత బాగుందో, చిన్నగా బుడ్డిగా అనిపించింది. ఇది వచ్చేసి రాయల్ కలెక్షన్ స్ట్రీట్. అక్కడ ఒక స్టాల్ పెట్టారనమాట. ఆక్సిడైజ్ జ్యువెలరీలో హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. కాస్ట్ వచ్చేసి 600 రూపీస్ అని చెప్పారు. ఈ స్టాల్ వచ్చేసి కేరళ చిప్స్, బనానా చిప్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి. కాస్ట్ ఏమో 99 రూపీస్ అని చెప్పారు. ఇక్కడ అన్ని చిన్నపిల్లల hair bands and western wear outfits పైకి జ్యువెలరీ ఉంటుంది కదా, అలాంటి జ్యువెలరీ కూడా చాలా బాగుంది. ఇక్కడైతే కలర్ఫుల్ స్టోన్స్ ఉన్నాయి.
ఇక్కడ అయితే ఇంకా అన్ని హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్. నేను అనుకున్న హ్యాండ్ బ్యాగ్ అయితే నాకు దొరకలేదు ఎన్ని స్టాల్స్లో తిరిగినా కానీ. ఇంకా అందుకని హ్యాండ్ బ్యాగ్ అయితే తీసుకోలేదు. కాసేపు అలా కూర్చున్నాం అనమాట, రిలాక్స్ అయ్యాము తిరిగి తిరిగి అనేసి. అండ్ పిస్తా హౌస్ కూడా అవైలబుల్గా ఉంది ఇక్కడ నుమాయిష్లో. హలీం చాలా స్పెషల్ కదా పిస్తా హౌస్లో. నాకంత ఇష్టం లేదు, అందుకనేసి నేనైతే టేస్ట్ చూడలేదనమాట. ఇక్కడ వచ్చేసి ఈఫిల్ టవర్ లాగా పెట్టారు. ఇంకా కొంతమంది అలా పిక్స్ తీసుకుంటున్నారు. ఇంకా బయటికి వచ్చేటప్పుడు ఇక్కడ కనిపించాయి లగేజ్ బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్ అలా కూడా ఉంది. ఇంకా ఫైనల్లీ ఎగ్జిట్ అయిపోయాము బయటికి. బయట కూడా ఇలా స్ట్రీట్ shopping కొంచెం ఉంది. 200 నుంచి స్టార్టింగ్ ప్రైజెస్ అలా ఉన్నాయన్నమాట. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము ఇంటికి. దారిలో చింతలు డీమార్ట్ దగ్గర దోశ స్పెషల్ ఉంటే అక్కడ తింటున్నాము. Please do like, share and subscribe.